నమస్తే అండి. ఈరోజు వీడియోలో aratikaya pulusu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. లేదా వేడి చేసుకుని పల్చగా రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం సేపు తెల్లబెట్టుకుని ఆ తరువాత పల్చగా రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని తరిగి పెట్టుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి తీసుకుని నిలువుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఒక అరటికాయ తీసుకుని చెక్కు తీసేసి ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా తరిగి పక్కన ఉంచుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి తీసుకుని కొంచెం నీళ్ళల్లో ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై బాండీ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తరువాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం ఆప్షనల్, వేసుకోకపోయినా పర్వాలేదు. 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పప్పులు ఇష్టం లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయని తుంపి వేసుకోవాలి. కలుపుతూ తిరగమాతని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎర్రగడ్డ వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఎర్రగడ్డ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఎర్రగడ్డ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని అరటికాయ ముక్కలను ఉడికించుకోవాలి. అరటికాయ ముక్కలు ఉడికిపోయాయి. ఒకసారి బాగా కలుపుకోవాలి. పల్చగా తీసిపెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన బెల్లం వేసుకోవాలి. నీళ్ళల్లో కలిపి పెట్టుకున్న బియ్యపిండిని ఒకసారి మళ్ళీ బాగా కలిపి పులుసులో పోసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ పులుసును చిక్కబడనివ్వాలి, బాగా తెల్లనివ్వాలి. పులుసు చిక్కబడింది. aratikaya pulusu తయారైంది. పులుపు, ఉప్పు, కారం సరిపడా పడితే దీని రుచి చాలా బాగుంటుంది. ఈ పులుసు పక్క రోజు కూడా చాలా బాగుంటుంది. ఈ పులుసుకు కాంబినేషన్గా ముద్దపప్పు కానీ కందిపచ్చడి కానీ చేసుకోవచ్చు. ఈ పులుసు అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశల్లోకి కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి రెసిపీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.